అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఒకవైపు కవితకు బెయిల్ వచ్చింది, తీపి వార్తగా బీఆర్ఎస్ భావిస్తూ ఉంది. ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన working president K T R farm house కూల్చివేతకు రంగం సిద్ధమవుతూ ఉంది. ఇది వాళ్ళకి చేదు వార్తగా కనపడుతూ ఉంది. ఒకవైపు తీపి వార్త, ఇంకోవైపు చేదు వార్త. కవిత బయటకు వచ్చిందనే ఆనందం కొద్ది రోజులు కూడా ముగియకుండానే కేటీఆర్ ఫామ్ హౌస్ మీద దృష్టి పెట్టింది రేవంత్ రెడ్డి సర్కార్. మనం చూస్తూ ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఇది రివర్స్ గిఫ్ట్. మనం బయట వింటా ఉంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏంటంటే కవితకి బీజేపీయే, మోడీ సర్కారే బెయిలిప్పించింది అనేటువంటిది. ఎంక్వైరీ సంస్థలు మేనేజ్ కావటం వల్ల, ఈడీ సిబిఐలు గట్టిగా వాదించకపోవటం వల్లే కవితకు బెయిల్ వచ్చిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. కాబట్టి అదే మోడీ సర్కార్కి కేటీఆర్ ఫామ్ హౌస్ని కూల్చడం ద్వారా రివర్స్ గిఫ్ట్ని పంపించాలని చెప్పి రేవంత్ రెడ్డి చూస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, నిన్న కూడా జన్వాడ ఫామ్ హౌస్ అంటారు, కేటీఆర్ ఫామ్ హౌస్ అది కేటీఆర్దా లేదా ప్రదీప్ రెడ్డిదా? ఇక్కడ మన మీమాంస ఉంది. కేటీఆర్ చెప్తారు ఇది నా మిత్రుడిది, నాది కాదు అని చెప్తారు. వాస్తవానికి ఆ ల్యాండ్ ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ ఉందో ఆ ల్యాండ్ ప్రదీప్ రెడ్డి పేరు మీద అయితే ఉంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఒక టైంలో ఇదే కేటీఆర్ ఫామ్ హౌస్ మీద రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగరేసిండు. రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగరేసినప్పుడు రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, జైలుకి కూడా పంపించారు. అప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో కానీ, ఆ కేసులో కానీ, ఆ కంప్లైంట్లో కానీ అది కేటీఆర్ ఫామ్ హౌస్గా చెప్పారు. అప్పుడేమో కేటీఆర్ ఫామ్ హౌస్గా ఎలా చెప్పారు, ఈ రోజేమో ఆ ఫామ్ హౌస్ ప్రదీప్ రెడ్డిదని ఎలా చెప్తా ఉన్నారు. వాస్తవానికి ఆ ల్యాండ్ అయితే ఇప్పుడు ప్రదీప్ రెడ్డి పేరు మీద ఉంది. మొన్న హైకోర్టు కూడా ఈ ఫామ్ హౌస్ను కూల్చొద్దు అని ప్రదీప్ రెడ్డి వెళ్ళారు. కానీ కోర్టు ఏం చెప్పింది, అది నిజంగా ఎఫ్టీఎల్ పరిధిలోనో బఫర్ జోన్లోనో నాలాలు చెరువులు ఆక్రమించి ఉంటే ఖచ్చితంగా కూల్చాల్సిందే, నిబంధనలకు అనుగుణంగా ఉంటే కూల్చొద్దు అని చెప్పింది. అది ఆల్రెడీ హైడ్రా చేస్తుంది కూడా అదే, నిబంధనలకు అనుగుణంగా ఉంటే కూల్చట్లేదు, నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే చెరువులు కబ్జా చేసి నాలాలు కబ్జా చేసి బఫర్ జోన్స్లో ఎఫ్టీఎల్ లెవెల్లో కడితే ఖచ్చితంగా కూలుస్తుంది. ఇలా నాగార్జునదైనా ఇంకెవరిదైనా అదే జరుగుతుంది. అదే మల్లారెడ్డి కాలేజ్ అయినా, పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజ్ అయినా, లేదు అఫ్సరుద్దీన్ ఓవైసీ కాలేజ్ అయినా అదే జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా మనం భావించింది ఏంటంటే కేటీఆర్ ఫామ్ హౌస్ బఫర్ జోన్లో ఉందా లేదా, ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా లేదా, నాలాలు ఆక్రమించి కట్టారా లేదా, దీనికోసం ఇరిగేషన్ అధికారులు నిన్న నుంచి కూడా కీలకంగా కొలతలు నిర్వహిస్తూ ఉన్నారు. నిన్న ఇరిగేషన్ అధికారులు వెళ్ళారు, ఇవాళ రెవెన్యూ అధికారులు కూడా కొలతలు వేస్తూ ఉన్నారు. ఇద్దరు సంయుక్తంగా ఇరిగేషన్ రెవెన్యూ ఇద్దరు కొలాబరేట్ అయ్యి ఇది నిజంగా ఆక్రమించి కట్టుకున్నదా లేదా, ఎందుకంటే కోర్టుకి మళ్ళీ ఆధారాలు చెప్పాలి. ఖచ్చితంగా ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ అంటే పెద్ద రచ్చ చేస్తారని తెలుసు, రాజకీయంగా యుద్ధం చేస్తారని తెలుసు, కోర్టుల్లో వాదన చేస్తారని తెలుసు. సో ఖచ్చితంగా కోర్టు దగ్గర ఆధారాలు చూపించాలి కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటా ఉన్నారు. నేను ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ మరియు ఇరిగేషన్ అధికారులు వెళ్ళి కొలతలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు గుర్తించిన ప్రకారం అది బుర్గాపూర్ ఫిరంగి నారా ఫిరంగి నారాయణ ఆక్రమించి కట్టారు అనేటువంటిది.
ఫిరంగి నాలాని ఆక్రమించి కట్టారు, బఫర్ జోన్లో ప్రహరీ గోడ ఉంది, ఇంకా కొంత ప్రదేశం ఉంది. అంటే ఒకటి బఫర్ జోన్లో కొంత ప్రదేశాన్ని కట్టారు, ఫిరంగి నాకర నారాని ఆక్యుపై చేసుకుని కొంత కట్టారు అనేటువంటిది ఇప్పటికైతే ఇరిగేషన్ అధికారులు ప్రాథమికంగా తేల్చారు. ఆ రిపోర్ట్ని పై అధికారులకి హైడ్రాకి పంపబోతున్నారు. ఆ రిపోర్టు ఆధారంగా హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ చేయబోతా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది శంకరపల్లి మండలంలోకి వస్తుంది. janwada ktr farm house అనేది శంకరపల్లి మండలంలోకి వస్తుంది. ఆ శంకరపల్లి మండలం అనేది త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంది. మీ అందరికీ తెలుసు, త్రిబుల్ వన్ జీవో పరిధిలో అంటే నిర్మాణాలు అనేది చాలా పరిమితి మేరకు ఉండాలి, చాలా పరిమితి మేరకు ఉండాలి. అక్కడ ఎలాంటి కాంక్రీట్ వాడకాల ద్వారా పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టడానికి లేదు. మరి ఆ త్రిబుల్ వన్ జీవో పరిధిలో ktr అక్కడే ఉండాలని ఎందుకు అనిపించింది ఏంటనేది తర్వాత ktr సమాధానం చెప్పుకోవాలి. ktr మన మీడియాతో మాట్లాడుతూ కూడా అది నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూర్చండి అని అంటాడు. అది ఉందా లేదా మాత్రం చెప్పడు. మన అది ఒక్కడిదే కాదు, చాలామంది కాంగ్రెస్ నాయకులు ఉన్నాయి, వాళ్ళే కూడా కూర్చోండి అంటాడు. ఇంకోటి అంటాడు, నాది కాదు ఇది, నా మిత్రుడిది అంటాడు. నీ మిత్రుడిదైనా నీదైనా నిబంధనలకు విరుద్ధంగా కట్టబడదా అంటే ktr ఎందుకున్నాడు? First question. అది నిబంధనకు విరుద్ధంగా ఉందా లేదా రెండో క్వశ్చన్. ఈ రెండు క్వశ్చన్లకి ktr ఆన్సర్ చెప్పమానండి. ఈ ఈ ఈ క్వశ్చన్ తప్ప ktr అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తున్నాడు. ఇంకా పొంగులేటిది ఉందో ఇంకోటిది ఉందో ఆయన KTRకి ఫస్ట్ తనది ఉందా లేదా చెప్పమానండి. తనను తను నిజంగా నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే కూల్చేసుకొని, తను ఉంటే ఇంటిని కూల్చేసుకొని నిబంధనలకు అనుగుణంగా కట్టుకొని నేను సరైన మార్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సరైన మార్గంలో ఉండాలని సూచించమనండి. ఎందుకంటే ఆయన చిన్న లీడర్ కాదు కదా. ఈ ktr ఈ ఫామ్ హౌస్లో ఉంటున్నప్పుడు మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, అప్పుడు సీఎంకి కొడుకు, పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంటు, కీలకమైన నాయకుడు, షాడో సీఎం. అంటే ktr కేసీఆర్ పైకి సీఎం అయినప్పుడు కూడా పెత్తనమంతా KTR దగ్గర. అలాంటి వ్యక్తి ఇలాంటి ఫామ్ హౌస్లో నిబంధనలకు వ్యతిరేకంగా ఫిరంగి నారాయణ ఆక్రమించి బఫర్ జోన్లో కట్టుకున్న ఫామ్ హౌస్లో ఎందుకున్నాడు అనేది తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ ఏమిచ్చాడు ktr అనేటువంటిది ఖచ్చితంగా తెలవాలి. సహజంగా మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, అరే KTRఏ ఉన్నారు స్వామి, మందేం పోయింది, ఎవడు కూలుస్తాడు వీటిని అని చెప్పేసి ఎవడు కోడు కట్టుకుంటాడు కదా. త్రిపుల్ వన్ జీవో పరిధిలో కట్టుకుంటారు, నాలాలు ఆక్రమించి కట్టుకుంటారు, చెరువులు కుంటలు ఆక్రమించి కట్టుకుంటారు, భయమే ఉంటుంది ఇంకా. కాబట్టి ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ అయ్యప్ప సొసైటీలో కొన్ని ఇల్లు కూల్చే ప్రయత్నం చేశారు. ఎందుకు కూల్చే ప్రయత్నం చేశారు? అక్కడ ఎమ్మెల్యేని టీడీపీ ఎమ్మెల్యే, అప్పుడు ఆయన గాంధీ, టీడీపీ ఎమ్మెల్యేని వాళ్ళ పార్టీలో చేర్చుకోవడానికి కూల్చే ప్రయత్నం చేశారు. ఆ పా ఎమ్మెల్యే పార్టీ మార్గాన్ని కూల్చివేతలు ఆపేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూల్చివేతలు ఆ రకంగా ఉన్నాయి. ఇప్పుడు అలా లేవు, అదే బాధ. పార్టీలో మారినా సరే, ఇప్పుడు దాని నాగేందర్ పార్టీ మారాడు, కాంగ్రెస్లోకి వచ్చాడు, అయినా సరే అతను అక్రమ కట్టడాన్ని కూల్చివేశారు. ఓవైసీ ఎంఐఎం పార్టీ వాళ్ళకి కొంత ఫ్రెండ్లీగానే ఉంది, వాళ్ళకి సంబంధించినటువంటి ఎంఐఎం ఎమ్మెల్యేని ఒక రోజంతా స్టేషన్లో పెట్టి మరీ కూల్చివేతలు కొనసాగించారు. సహజంగా ఎంఐఎంని ఎవరు టచ్ చేయరు, కానీ రేవంత్ రెడ్డి టచ్ కూడా చేశాడు.
తర్వాత ఆసిఫ్ నగర్ దగ్గర బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన ఆస్తులు అనేక అక్రమ కట్టడాలు ఉన్నాయి, అవి కూల్చి పడేశారు. ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా, మిత్రుడు శత్రువు అని తేడా లేకుండా అందరీ కూల్చేస్తుండేసరికి ఈవెన్ కేటీఆర్ అలా చెప్పాడో లేదో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నాడు ఆయన, ఆయన ప్రెస్ మీట్ పెట్టి నాదున్నా కూల్చి పడేయండి, ఏం అభ్యంతరం లేదు, నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే ఎవరైనా కూల్చేయాల్సిందే నా దాంతో సహా అనేసరికి కేటీఆర్కి నోట్లో వెలక్కాయ పడ్డట్టు అనిపించింది. సో మనం నిన్న విజువల్స్ ఫోటోలు కూడా చూసాం. ఖచ్చితంగా వాళ్ళు ఇరిగేషన్ అధికారులు కొలతలు నిర్వహిస్తూ ఉన్నారు, ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు, ఆధార ఆధారంగా రిపోర్ట్ తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు ఒక ప్రాథమిక రిపోర్ట్ని పై అధికారులకి, హైడ్రా అధికారులకి పంపించారు. మళ్ళా ఇవాళ కూడా రెవెన్యూ శాఖ అధికారులు అయితే, ఇరిగేషన్ అధికారులు అయితే మొత్తం కొలత అయితే వేస్తూ ఉన్నారు. ఒకటికి రెండు రోజులు చెక్ చేసుకున్న తర్వాత అన్ని రకాల ఆధారాలు సేకరించిన తర్వాత ఫిరంగి నాలాకు సంబంధించినటువంటి మొత్తం విషయాలు, ఎప్పుడు ఫిరంగి నాలా ఎంత ఉండే, ఎఫ్టీ లెవెల్ ఎఫ్టీఎల్ లెవెల్ ఎంత, బఫర్ జోన్ ఎంత, కేటీఆర్ ఫామ్ హౌస్ ఏ మేరకు ఆక్రమించబడిందో పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే కూల్చడానికి వెళదాం అనేటువంటిది. ఇప్పటికే బుల్డోజర్ సిద్ధం చేశారు. అది కూడా హైడ్రోజిక్ బుల్డోజర్ అట, అది టెక్నికల్ టెక్నాలజీగా అది సూపర్ సూపర్ అట, చాలా ఫాస్ట్గా కూల్చి పడేస్తాయంట. మనకందరూ తెలుసు మూడు వేల ఐదు వందల మంది టీం తోటి డెబ్బై రెండు టీమ్స్, మూడు వేల ఐదు వందల మంది సిబ్బంది, డెబ్బై రెండు టీమ్స్, రెండు వందల నలభై తొమ్మిది మంది అధికారులు. ఇదంతా కూడా హైడ్రా హైడ్రా అనే పేరుతో హల్చల్ చేస్తూ ఉన్నారు. అక్రమ కట్టడాలు ఎక్కడున్నా, చెరువులు ఆక్రమించి ఎక్కడున్నా, కబ్జాలు ఎక్కడున్నా, అది ఎంత పెద్దవారిదైనా కూల్చి పడేయటం మనం చూస్తూ ఉన్నాం. ఏవి రంగనాథ్ దీనికి నాయకత్వం వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ పేరు వింటేనే కేటీఆర్ గుండెల్లో గుబేలు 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 అంటుందా, ఇది రంగనాథుని రథచక్రాలు అన్నట్టు బుల్డోజర్లు వెళ్తా ఉన్నాయి, కూల్చి వేస్తూ ఉన్నాయి. మనం చూసాం, నాగార్జున అయితే తెల్లారుజామున స్టార్ట్ చేశారు. అతను కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే లోపు కూల్చివేయటం కూడా అయిపోయింది. కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే లోపు కూల్చివేయటం కూడా అయిపోయింది. అంత ఫాస్ట్గా ఉంది వాళ్ళ వరకు. సో కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా ఒక్క పూట చాలంట, పూట కాదు గంటలు చాలంట. మొత్తం జనవరి ఫామ్ హౌస్కి వచ్చేయడానికి గంటలు చాలంట. మరి ఏది ఏమైనా బీఆర్ఎస్కి చాలా చేదు వార్తగా మిగిలిపోతుంది. ఎందుకంటే కేటీఆర్ స్వయంగా తన కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్నటువంటి ఆ జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేయటం అనేటువంటిది ఖచ్చితంగా ఒక పెద్ద వార్తగా తెలంగాణలో మిగిలిపోబోతోంది. ఇంకోటి కూడా కీలక అంశం ఏంటంటే, ఇప్పుడు ఈ జన్వాడ ఫామ్ హౌస్ యొక్క ల్యాండ్ ఏమో ప్రదీప్ రెడ్డి పేరుతో ఉంది, ఆ చుట్టూ ఉన్న ల్యాండ్ ఏమో కేటీఆర్ కుటుంబ సభ్యులతోటి వాళ్ళ భార్య పేరుతోటి ఉందంట. మరి ఇది ఎక్కడ గోల? చుట్టూ ల్యాండ్ ఏమో వాళ్ళ పేరుతో వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో ఉంటుంది, ఇది మాత్రం కేవలం కేటీఆర్ ఉంటే ఇల్లు మాత్రం ప్రదీప్ రెడ్డి పేరుతో ఉంటుంది. సహజంగా ఇల్లు ఇల్లు చుట్టూ ఉన్న ప్లేసులు వేరే వాళ్ళ పేరుతో ఉంటే తను ఉంటున్న ప్రదేశం తన పేరుతో ఉంటుంది. కానీ ఇక రివర్స్లో ఉంది. అంటే ఏం ప్లాన్ వేసాడు, రేపు ఏదో ఒక రోజు ఇబ్బంది వచ్చినా ఇది నాది కాదు అని చెప్పుకోవడానికి ఒక లాజిక్ ఆలోచించి పెట్టుకోవాలని చెప్పేసి ఇది ప్రదీప్ రెడ్డి పేరుతో రిజిస్ట్రేషన్ చేశాడని ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఇంకోటి కూడా రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టినప్పుడు ktr farm house అయింది, కూర్చివేయడానికి వచ్చేప్పటికి ప్రదీప్ రెడ్డి ఫామ్ హౌస్ ఎలా వద్ది అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. మరి అదే నిజం ktr farm house కాకపోయి ఉంటే ktr బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంతకాలం ktr farm house అని కొట్టినా లేదా హిమాన్షు ఫామ్ హౌస్ అని కొట్టినా janwada farm house అని చూపిస్తుండేది. అప్పుడు అలా ఎందుకుంది? ఇప్పుడు గూగుల్లో డిలీట్ చేసింది ఎవరు, ఎందుకు డిలీట్ చేశారు? ఇవన్నీ లాజికల్ క్వశ్చన్స్. కానీ ఏది ఏమైనా అది ktr అయినా కాకపోయినా ktr ఉంటుంది మాత్రం నిజమే కాబట్టి అతని నిబంధనకు విరుద్ధంగా ఉన్న మాట కొంత ప్రాథమికంగా కూడా తేలుతుంది కాబట్టి ఏదో హైడ్రా చర్యలు తీసుకునే దానికంటే ముందే ktr తనంతటి తానే చర్యలు తీసుకొని తను ఉంటున్న ఇంటిని నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ప్లేస్ని కాంక్రీట్ జంగిల్గా మార్చిన ప్రదేశాన్ని కూల్చివేస్తే ఆయనకే మంచి పేరు వస్తుందని చెప్పేసి పర్యావరణవేత్తలు త్రిపుల్ వన్ జీవో పరిధిలో ఎలాంటి కాంట్రాక్ట్ నిర్మాణాలు ఉండొద్దు అని చెప్పేసి వాదించే వ్యక్తులు కానీ, లేదు నాలాలు ఆక్రమించి కట్టడం తప్పు అని వాదించే వ్యక్తులు కానీ డిమాండ్ చేస్తున్న విషయం.